హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ఈశావాస్యోపనిషత్తు నుండి 13వ మంత్రాన్ని ఈశ్వర కృపతో విచారణ చేద్దామండి. ఇది సంభూతి అసంభూతి, సాకారోపాసన నిరాకారోపాసన గురించిన వివరణని ఇస్తుంది. కొనసాగిస్తున్నాను. అన్యదేవాహు సంభవాత్ అన్యదేవాహురసంభవాత్ ఇతి శుశ్రుమధీరాణాం ఏనస్తద్విచచక్షిరే. I repeat. అన్యదేవాహు సంభవాత్ అన్యదేవాహురసంభవాత్ ఇతి శుశ్రుమధీరాణాం ఏనస్తద్విచచక్షిరే. సాకార ఆరాధన అంటే విగ్రహారాధన వలన లభించేది ఒక రకమైన ఫలితం, నిరాకార ఉపాసన వలన లభించేది వేరొక రకమైన ఫలితం అంటున్నారు మాకు దీనిని వివరించిన మహాత్ములు. ఇతి శుశ్రుమధీరాణాం ఏనస్తద్విచచక్షరే, మాకు దీన్ని బోధించినటువంటి మహాత్ములు ఈ విధంగా చెబుతున్నారు. ఇప్పుడు సాకార బ్రహ్మోపాసన అంటే విగ్రహారాధన, ఒక మూర్తిని, అది శివుడో రాముడో శ్రీకృష్ణుడో దత్తాత్రేయుడో లలిత పరాభట్టారిక గణపతి కుమారస్వామి ఏ రూపమైన ఈ విధంగా విగ్రహారాధన చేయడం. నిజానికి హిందూ సనాతన ధర్మం వేదం తనని అంగీకరించని వాళ్ళని కూడా అంగీకరిస్తుందండి. అంత ఔన్నత్యము వైశాల్యము కలిగినటువంటిది వేద దృక్పథం. అలాంటి చోట అది విగ్రహారాధనని అనుమతిస్తుంది, నిరాకార బ్రహ్మోపాసనని కూడా చెప్తుంది. ఇంకా శ్రీకృష్ణుడు గీతలో అయితే క్లేశోధికరస్తేషాం, ఏకాఏకి నిరాకారోపాసన దేహం ధరించి దేహభ్రాంతితో ఉన్న వాళ్ళకి సాధ్యం కాదు గనక మొదట సాకారోపాసన విగ్రహారాధనతోనే పరిణతి చెంది చెంది జ్ఞాన పరిపక్వత పొంది చివరికి నిరాకార బ్రహ్మము దగ్గరికి వెళ్ళి ఆ నిరాకార బ్రహ్మము నీవే అయి ఉన్నావు, కనబడుతూ ఉన్నటువంటి దేహము నీవు కావు, కనబడుతూ ఉన్నటువంటి విగ్రహం దేవత కాదు, దేవుడు కాడు, భావన ఉన్నతమైనది. ఈ శరీరాన్ని చైతన్యపరుస్తున్నటువంటి ఆత్మశక్తి ఏదో అది నీవు, అదే విగ్రహంలో కూడా ఉన్నది. విగ్రహంలో దీన్నే స్వామి వివేకానంద చాలా వివరంగా ఏ హిందూ ఓ రాయి ఓ రప్ప అని పూజించాడు, ఆ రాతిని ఏ ఆకృతితో మలిచారో ఆ ఆకృతిని ఆ భగవద్ రూపంగా ఆరాధిస్తారు, తెలుసుకోండి అని ఎలుగెత్తి చాటాడు. అయినా మేం అన్నదే అంటాం, అబద్ధమే అంటాం కాబట్టి ఇప్పటికీ అలాగే అంటూ ఉంటారు. నిజానికి విగ్రహారాధనలో ఎంత గొప్ప మానసిక విశ్లేషణ, మనో పరిణతి, మనో సాధన ఉందంటే, ఇప్పుడు మనం అందరం ఇమోజీలు ఉపయోగిస్తుంటాం. నేను బాధగా ఉన్నాను అని చెప్పడానికి కళ్ళ నుండి నీళ్లు ధారలు కడుతూ ఉన్నటువంటి ఒక బొమ్మ పెట్టేస్తాం. నేను దుఃఖిస్తూ ఉన్నాను అన్న ఇంత పొడవు టైప్ చేయడం కంటే ఒక చిన్న ఇమోజీని పెడతాం. నచ్చింది అంటే ఇలా పెడతాం, ప్రేమిస్తున్నాను అంటే ఇలా హృదయపు సింబల్ పెడతాం. అలా ఎన్నో ఉన్నాయి ఇమోజీలు. అంటే ఒక భావానికి అవి చిహ్నాలు, సింబల్స్. అలాగే భగవద్ భావానికి విగ్రహాలు సింబల్స్. సరే, విగ్రహారాధన నిజానికి మనం ఏ పనినైనా ఏకాగ్రతతో చేస్తే సఫలీకృతం అవుతాం. అంతేకాదు ఏకాగ్రతతో చేస్తే, అందుకే పదం ఇప్పుడు మర్చిపోయాను, వాక్కు మనోవాక్కాయ కర్మల త్రికరణ శుద్ధిగా చేయమని అంటారు. అంటే అవన్నీ మమేకమయ్యి తాదాత్మ్యం పొందేటట్టుగా మనస్సు, వాక్కు, శరీరము కూడా ఈ ఏకాగ్రత సాధిస్తే, ఏకాగ్రతతో చదివితే ఎవడైనా పాస్ అవుతాడు, ఏకాగ్రతతో చిత్రిస్తే ఆ వర్ణ చిత్రం అద్భుతంగా తయారవుతుంది, ఏకాగ్రతతో పాడితే ఆ గానం విశ్వ విపంచి వీణాగానం అవుతుంది. అలాంటి చోట ఆ ఏకాగ్రతని ఎంత చక్కగా నేర్పిస్తుందంటే విగ్రహారాధన ప్రారంభించేటప్పుడు మనసు రకరకాల ఆలోచనలతో ఉన్న క్రమంగా ఆ విగ్రహానికి అభిషేకం చేసి, అంటే స్నానం చేయించి, తుడిచి, దుస్తులు కట్టి, బొట్లు పెట్టి, పువ్వులు అలంకరిస్తూ, నగలు అలంకరిస్తూ క్రమంగా ఎంత తాదాత్మ్య భావనతలోకి వెళ్ళిపోతామంటే ఆ విగ్రహం సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడు లేదా ఆ శ్రీరాముడు. ఆ పువ్వులు అలంకరించేప్పుడు ఈ చెవి దగ్గర ఈ పువ్వు పెడితే బాగుంటుందా, మెడలో ఇలా దండ వేయాలి, ఈ దండ తత్త ఈ దండ వేయాలి, కాళ్ళ దగ్గర ఇలా పువ్వులు, ఆ కిరీటం మీద ఇలా పువ్వులు, ఏ పువ్వు ఎక్కడ పెడితే బాగుంటుంది, ఆ ఆలోచనలో ఎంత మునిగిపోతామంటే బాహ్యంలో బాంబులు పేలినా వినబడనంతగా. అంతగా విగ్రహారాధన మనకి ఏకాగ్రతని నేర్పిస్తుంది. అది జీవితంలోకి కూడా అప్లై చేయబడుతుంది. ఒక చోట నేర్చుకున్న దాన్ని మనసు ప్రతి చోట ప్రతిక్షేపించి ఆచరిస్తుంది. అలాంటప్పుడు జీవితంలో సఫలత చెందే అవకాశం పెరుగుతుంది.
ఎందుకు విగ్రహారాధన పాపం అని బోధించే ఎడారి మతస్థులు, నేను అందరినీ అనడం లేదండి, నాకు చాలామంది క్రైస్తవులు, మహమ్మదీయులు మిత్రులు ఉన్నారు. వాళ్ళందరినీ నేను క్రైస్తవులని, ముస్లింలని అంటాను. ఎవరైతే నా దేవుడే గొప్ప, నా ఆరాధనా విధానమే గొప్ప, నీది దిబ్బ అంటే వాళ్ళని, హిందువులని నేను బొందుగాళ్ళంటాను, క్రైస్తవుల్ని కిరకలంటాను, ముస్లింలని మరకలంటాను. మిగతా వాళ్ళని నేను ఆర్యులంటాను, హిందువులంటాను, క్రైస్తవులు అంటాను, ముస్లింలు అంటాను. వాళ్ళని గౌరవిస్తాను, వాళ్ళ నుండి గౌరవము, ప్రేమ ఆశిస్తాను, పొందుతాను. కాబట్టి ఏ విగ్రహారాధనైనా పాపము అనేవాడిని నేను మూర్ఖుడు అంటాను. అలాంటి వాడు చీకటిలో పడిపోతాడు. ఈ ఆ అవగాహన లేకుండా ఎవరైతే నిరాకార బ్రహ్మాన్ని నేను ఆరాధిస్తున్నానంటారో, కానీ నిరాకార బ్రహ్మాన్ని ఏ మరకా కిరకలు కూడా ఆరాధించట్లేదండి. వాళ్ళు కూడా ఒక నిలువు చెక్క, అడ్డ చెక్క, సిలువ గుర్తు పెట్టుకుంటారు, లేకపోతే సిలువ మీద వేలాడుతూ ఉన్నటువంటి నిర్జీవ దేహం ఆ యేసుప్రభుది పెట్టుకుంటారు. లేకపోతే మరొకరు ఆ ఆకుపచ్చ రంగు మీద ఒక నెలవంక నక్షత్రం పెట్టుకుంటారు. ఏదైనా సింబలే, అది విగ్రహమైనా లేదా ఒక కాగితం మీద లేదా ఒక ప్రాకృతిక వస్తువుతో చేసినటువంటి చిహ్నం ఏదైనా భగవత్ స్వరూపంగా ప్రతిక్షేపించి మీరు పూజిస్తూ ఉన్నప్పుడు అది విగ్రహారాధనే. కాబట్టి ఇంకా దీని గురించి మరికొంత వివరణ ఉందండి. తదుపరి మంత్రంతో కలగలిపి ఆ విశ్లేషణని కొనసాగిస్తాను. ఎందుకంటే ఇప్పటికే 7.5 నిమిషాలు వచ్చింది. కాబట్టి సాకారోపాసన, నిరాకారోపాసన గురించిన వాటి మధ్య ఉన్న వ్యత్యాసము, ఏకాత్మత కూడా పరిశీలించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ఆదేశిస్తూ, వీడియో నచ్చితే ప్రచారించవలసిందిగా అర్థిస్తూ, వీడియో వీక్షించినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ హరి ఓం.